ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల, ఉద్యోగుల్లో హడావిడి. ఏపీలో 46,000కు పైగా పోలింగ్ కేంద్రాలు అయితే సిద్ధం. సో అందరూ కూడా దీనికి సంబంధించి ఉద్యోగులందరూ కూడా సిద్ధంగా ఉండాల్సిందే. మీరు చూసుకుంటే దరఖాస్తు చేసిన వారికి నెలాఖరులకు ఓటు కార్డు కూడా అందిస్తామని చెప్పేసి చెప్తున్నారు. రాష్ట్రంలో 46,000కు పైగా పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడారన్నమాట. ఎన్నికల ప్రధాన అధికారి మన రాష్ట్రానికి సంబంధించి ముఖేష్ కుమార్ మీనా గారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రతి పోలింగ్ కేంద్రంలో కనీస సౌకర్యం ఏర్పాటు చేస్తాం. 85 ఏళ్ళు దాటిన వృద్ధులు ఇంటికి వచ్చే ఓటు అయితే వేసుకునే విధంగా అవకాశం కల్పిస్తాం. ఎన్నికల్లో 4 లక్షల మంది ఉద్యోగులను అయితే వినియోగిస్తున్నాం. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఉద్యోగులకు సంబంధించి మనం వీడియో చేసుకుంటున్నాం కాబట్టి మన ఛానల్ అదే కాబట్టి ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావన తీసుకొస్తే ఇక్కడ మనకి ఎన్నికల్లో 4 లక్షల మంది ఉద్యోగులను అయితే వినియోగిస్తున్నారు అన్నమాట. ఈసారి ఆన్లైన్ ద్వారా నామినేషన్లు అయితే వేసేందుకు కూడా అవకాశం అయితే ఇచ్చారు. క్రిమినల్ కేసులు ఉన్న అభ్యర్థులు పత్రికలు, టీవీలో ప్రకటనలు అయితే ఇవ్వాలి. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో భద్రత అయితే పెంచుతాం. ఈవీఎంలు, వీవీప్యాట్లు ఇప్పటికే పరీక్షించాం. ఇప్పటి వరకు ఆ 164 కోట్ల విలువైన సొత్తు స్వాధీనం కూడా చేసుకున్నాం. సో ఉద్యోగులందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. సో మొత్తంగా 4 లక్షల మంది ఉద్యోగులు అయితే వినియోగించుకుంటున్నాం ఇదైతే క్లియర్గా తెలియజేశారు. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఎలక్షన్స్ కారణంగానే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.